Hello everyone, welcome back to my channel.
Hello అండి అందరికీ. ఈరోజైతే ఒక హెల్తీగా అండ్ టేస్టీగా స్నాక్ ఐటమ్ అయితే చూపిస్తాను రండి. సూపర్ సూపర్ టేస్టీగా ఉంటుంది. నేనైతే ఇక్కడ గోధుమ పిండితో అయితే చేస్తున్నాను అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్త్కి కూడా చాలా మంచిది, పిల్లలకి కూడా డైజెషన్ ఈజీగా అవుతుంది. ఎందుకంటే మైదాతో కాకుండా ఇలా గోధుమ పిండితో అయితే చేసుకుంటున్నాం అనమాట. రెండు కప్పుల గోధుమ పిండికి నేను తీసుకుంటున్నాను. రెండు కప్పుల గోధుమ పిండికి ఏ కప్పుతోటైతే గోధుమ పిండి తీసుకున్నారో అదే కప్పు బెల్లం తురుము అయితే ఒక కప్పు సరిపోతుంది. ఇలాచి అలాగే మీ రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. ఇప్పుడు తురిమి పెట్టుకున్న బెల్లాన్ని ఒక గిన్నెలోకి అయితే వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని అయితే పెట్టుకోవాలి. సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ బెల్లాన్ని ఎలాంటి పాకము లేదండి, ఓన్లీ పాకం కరిగేలాగా చేస్తే చాలు. ఇప్పుడు ఆ కా ఆ బెల్లం తురుములో ఒక గ్లాస్ వాటర్ పోస్తే సరిపోతుంది. చూసారు కదా, ఇలాగా సరిపోతుంది అనమాట. ఇప్పుడు చూసారా, బెల్లం ఈజీగా మెల్ట్ అయిపోయింది. సిమ్ టు మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి దించేసిన తర్వాత ఇలాచీ పౌడరు వేసి చక్కగా తిప్పుకోవాలి. ఇప్పుడు ఇందాక మనం పక్కన పెట్టుకున్న పిండిలోకి ఈ మిశ్రమాన్ని దానిలోకి కలిపేసుకోవాలన్నమాట. ఈజీగా చాలా సింపుల్గా ఉంటుందండి, కొంచెం ప్రాసెస్ అన్నమాట అంతే. కానీ పిల్లలకి చాలా టేస్టీగా హెల్తీగా పెట్టాలి అంటే స్నాక్స్కి ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా ఇష్టపడి తింటారు కూడాను. ఇప్పుడు చేతులు మాత్రం అస్సలు పెట్టకండి, ఎందుకంటే పాకం వేడిగా ఉంటుంది, చేతులు కాలుతాయి. ఇలా గరిటెతోటి తిప్పుకొని కొన్ని కొన్ని వాటర్ కూడా పోసుకుంటూ ఒక చపాతీ ముద్దలాగా అయితే కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలాగ ఉండాలన్నమాట కన్సిస్టెన్సీ మొత్తం కూడాను. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తీసి చూడండి ఎలా ఉందో, సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడైతే ఉండలు చేసుకుంటూ చక్కగా అన్ని చపాతీల్ని చపాతీలాగా చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా చేసుకోవాలి. చూసారు కదండి, ఇలాగైతే చపాతీలన్నీ కూడా చకచకా అయితే ఒత్తేసుకోవాలన్నమాట. ఎక్కువసేపు లేట్ చేయకుండా అయితే కొంచెం ఫాస్ట్గా చేసుకుంటే పిండి అనేది గాలికి ఆరిపోకుండా ఉంటుంది. చూసారా, ఇలా ఫాస్ట్గా టూ సైడ్స్ అన్నీ ఈక్వల్గా కూడా కలిసేలాగా రౌండ్గా చేసుకోవాలి చపాతీ అయితే.
ఇలా చేసుకున్న తర్వాత చూడండి, నేను ఇలా అన్నిటిని కూడా చేసేసుకొని ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసి ఒక ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే పోసుకొని ఇందాక చేసి పెట్టుకున్న చపాతీల్ని ఇలా చక్కగా కట్ చేసుకోవాలన్నమాట. ఎలాంటి షేప్స్ అలా అయినా చేసుకోవచ్చు. నేనైతే ఇలా సింపుల్గా ఇలా కట్ చేసేసుకుంటుని కట్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా కట్ చేసుకుంటున్నాను. మీ ఇష్టం, ఎవరు ఎలా కట్ చేసుకున్నా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. పిల్లలకి నచ్చే విధంగా చేసుకోండి, అంతే. ఇంకా ఇప్పుడైతే చూసారా, ఇలాగా విడలు తీస్తే ఊరికనే వచ్చేస్తాయి, ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడైతే ఆయిల్ కూడా హీట్ అయిందనమాట. ఇప్పుడు కట్ చేసినవన్నిటిని కూడా ఇలా ఆయిల్లో వేస్తే చక్కగా పొంగితే బాగుంటాయి అన్నమాట. చూడండి, మంచి కలర్తో ఎంత బాగున్నాయో చూడటానికి కూడా. ఇప్పుడైతే వీటిని ఒక పక్కనే ప్లేట్ కొని ప్లేట్ పెట్టుకొని ఒక జల్లు గిన్నెనైతే పెట్టుకోండి. ఏదైనా ఆయిల్ ఉంటే కిందకి వచ్చేస్తుంది. ఎక్కువ శాతం ఆయిల్ అయితే పీల్చదండి, చాలా బాగుంటాయి. అన్నిటినీ కూడా ఇలాగ చేసుకొని ఒక స్టోరేజ్ డబ్బాలో అయితే స్టోర్ చేసుకుంటే ఒక వన్ మంత్ వరకు అయినా సరే చాలా బాగుంటాయి. చూసారా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు అండ్ హెల్తీగా కూడా ఉంటుంది. ఓకేనా? వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.